తమ్నైల్లో చూసారు కదా, సో మీ అక్వేరియంలో అందమైన ఎల్లో కలర్ ఫిష్ చూసారా? ఈ చేప పేరేంటి, ఎంత ధర, కేర్ ఎలా చేయాలి, ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, లాస్ట్ వరకు చూడండి తప్పకుండా. సో ఈ చేప పేరు వచ్చేసరికి yellow cichlids. So beginning aquarium లవర్స్కి అయితే ఇది బెస్ట్ ఫిష్ అని అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి పీస్ఫుల్ నేచర్ ఉండటం వల్ల ఈజీ కేర్ అయితే మనం చేసుకోవచ్చు. సో మార్కెట్లో ఈ చేప ధర దాదాపు హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుంది. సైజు క్వాలిటీ మీద ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, ఇదైతే కొంచెం హైపర్ యాక్టివ్గానే కానీ చెప్పవచ్చు. సో ట్యాంక్ క్లీన్గా ఉండాలి. వీక్లీ ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు వాటర్ చేంజ్ చేస్తే దీనికైతే సరిపోతుంది. ఆక్సిజన్ పంప్ ఉంటే ఇంకా ఇంకా బెస్ట్, లేదంటే సైడ్ ఫిల్టర్ అయినా టాప్ ఫిల్టర్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మనమైతే టాప్ ఫిల్టర్ అనేది యూజ్ చేస్తాం, మీకు చూపించుతున్నాం కదా చూడండి క్లారిటీగా. సో మనమైతే టాప్ ఫిల్టర్ అనేది యూజ్ చేయడం జరిగింది. సో ఇంక ఫుడ్ విషయంకి వచ్చేసరికి అయితే పెల్లెట్స్ కానీ ఫ్లేక్స్ కానీ లేదా లైవ్ కల్చర్ కానీ ఏదైనా సరే రోజుకు రెండు సార్లు మాత్రం వేయాలి. Morning one time, evening one time వేసుకుంటే సరిపోతాయి. ఓవర్ ఫీడింగ్ చేయడం వల్ల ఫిష్ సక్ అవుతుంది, లేదా స్విమ్ బ్లాడర్ డిసీజ్ కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ రావడం అయితే ఇబ్బంది అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే డౌట్ అండ్ కామెంట్ పెట్టండి, ఏ డౌట్. సో నెక్స్ట్ దీనికోసం మరింకా వివరంగా వీడియోస్ ఏమైనా కావాలంటే మీకు దీనికోసం ఏ వీడియో చేయాలనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.